జిల్లా జమ్మలమడుగు నియోజకవర్గ పరిధిలోని ముద్దునూరు మండలంలో రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. స్థానికుల వివరాల మేరకు సింహాద్రిపురం మండలం లింగాలకు చెందిన లారీ దాల్మియా సిమెంట్ ఫ్యాక్టరీకి వేస్ట్ మెటీరియల్ను తీసుకుని వెళ్తుండగా ముద్దునూరు జమ్మలమడుగు ఘాట్ రోడ్డులో ఎదురుగా వస్తున్న ఆయిల్ ట్యాంకర్ను తప్పిపోయిన అదుపు తప్పి బోల్తా పడింది. ఈ ఘటనలో ఎవరికి ఎటువంటి గాయాలు కాలేదని తెలిపారు.
ఇద్దరికి సేఫ్ అన్న, ఎవరికి ఏం కాలేదన్నా. ఇద్దరికి సేఫ్ అన్న, ఎవరికి ఏం కాలేదన్నా.